హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ పన్నెండు శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? నూట ఎనిమిది ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ, జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, హండ్రెడ్ పర్సెంట్ కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి డిసెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఆ కాన్ఫిడెన్స్తోనే ముందుకు వెళ్తారు. అయితే చంద్రుడు ఎవరికైనా జాతకంలో వీక్గా ఉంటే ఈ కర్కాటక రాశి వారికి మాత్రం రాశ్యాధిపతి కదా, కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ అవుతుంది, మానసికంగా ఊగిసలాట ఉంటుంది. కట్ చేస్తే ఇక్కడ మాత్రం మీకు కాస్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఈ గోచార ఫలితాల్లో అయితే కనిపిస్తూ ఉంది. శారీరక శ్రమ ఉన్న ప్రణాళిక శారీరక శ్రమ ఉన్నప్పటికీ కూడా ప్రణాళికాబద్ధంలో మాత్రం మీరు సకాలంలో పనులన్నీ పూర్తి చేసుకుంటారు. మానసికంగా కాస్త బలంగా ఉన్నట్లయితే అన్నీ అవే అయిపోతాయండి. ఒక ఒక ప్లానింగ్ అయితే మీరు చేసుకోగలుగుతారు. బాగానే ఉంది ఈ రాశి వారికి అయితే. అయితే ఇక్కడ ఒక మాట ఏమిటి అంటే, బంధువర్గంతో అకారణంగా విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారితో కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి, అంతే తప్ప ఇంకేం లేదు. అలాగే ముఖ్యంగా స్థిరాస్తులు ఎవరైనా అమ్మాలి అనుకునే వారికి మాత్రం మీ సోదర సహోదర వర్గంతో మాత్రం కొన్ని అంటే అక్కచెల్లెళ్ళు కానీ అన్నదమ్ములతో మాత్రం చిన్నపాటి ఇబ్బందులు అయితే కలిగే సూచనలు అయితే ఉన్నాయి. అక్కడ వారిని కొద్దిగా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. అలాగే కొంతమంది అయితే ఒక్కొక్కసారి ఎంత ఎంత తగ్గినా సరే వినలేనప్పుడు పోలీస్ స్టేషన్ ఆశ్రయించటం, కోర్టుకు వెళ్ళటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక వినోదభరితమైనటువంటి కార్యక్రమాల పట్ల ఆకర్షణ అయితే మీకు కనిపిస్తూ ఉంది. కాస్త ఏదైనా వినోదభరితం మీకు తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు. ఇక ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం ఇతరుల జోక్యం అంత మంచిది కాదు. మీరు ఎవరికీ కూడా ఆ ఛాన్స్ అయితే ఇవ్వకండి. అలాగే ఆధ్యాత్మిక గురువులను కలవటం ద్వారా మనోధైర్యం కాస్త కలుగుతుంది. మీరు వారి ప్రసంగాలు వినటం కానీ, మంచి గురువులను కలవటం కానీ, వారి బ్లెస్సింగ్స్ని తీసుకోవటం కానీ చేయండి. ఇక వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ అప్పుడు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దంపతుల మధ్య కూడా అన్యోన్యత అనేది చాలా అవసరం. ఒకరి పట్ల ఒకరు ప్రేమగా ఉండే ప్రయత్నం చేయటం చాలా మంచిది. ఇక శరీరానికి గాయాలు కూడా అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఈ ఇండస్ట్రీస్లో పనిచేసేవారు కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చాలా గట్టిగానే ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే నోరు జారటం అంత మంచిది కాదు. ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడేస్తూ ఉంటే ఇబ్బందులు అయితే కోరి తెచ్చుకుంటారు. కొంతమంది మీద పోలీస్ కేసులు కూడా అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాగే ఎదుటివారి మీద విమర్శలు చేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకైతే ఎప్పట్లాగే హాయిగా సాగిపోతుంది. అలా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీరు నెట్టుకొస్తూ ఉంటారు. ఇక వ్యాపారస్తులకు, వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణ ఫలితాలు ఉన్నాయి. కొంతమంది వ్యాపార సంస్థలను మాత్రం నష్టాల్ని భరించలేక మూసివేయాలనేటువంటి తలంపు కూడా ఈ రాశి వారికి కలుగుతుంది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకు బాగానే ఉంది. నూతన ఒప్పందాల విషయాల్లో మాత్రం ఏదైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే జాయింట్ పార్ట్నర్స్ మీద ఒకసారి అగ్రిమెంట్స్ అన్నీ కూడా చూసుకోండి. చూసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా సంతకాలు మాత్రం చేసేయొద్దు. వాళ్ళందరూ నా ఫ్రెండ్సే అనుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. ఇక షేర్ మార్కెట్ చూసినట్లయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు బాగుంది. చిరు వ్యాపారస్తులకైతే శ్రమ అధికంగా ఉంటుంది. కాకపోతే వ్యాపార విషయంలో మాత్రం మీకు కొద్దిగా బద్ధకం అయితే పనికిరాదు. కళారంగం వారికి చిన్నపాటి అవకాశాలు అయితే టీవీ, సినీ, ఇతర కళాకారులకైతే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఆఫీసులకు వెళ్ళి కలవటం ఇంకా బెటర్ భవిష్యత్తు కోసం. అలాగే విద్యార్థులకైతే బాగుంది, చదువు మీద ఎఫర్ట్స్ పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ఏమిటంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని కెలికితే మీరు ఒప్పుకోరు, నేను చదువుతున్నాను కదా మధ్యలో వీడి సోది ఏమిటి అన్నట్టుగా ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉన్నత చదువులు చదివే వారికి కూడా బాగానే ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ప్రేమికులకు మాత్రం అంత అనుకూలంగా లేదు. ఏదో ఒక ప్రాబ్లం, లేకపోతే మీ ఇంట్లో తెలిసిపోవటం, ఎవరో ద్వారా కొద్దిగా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ మీ ప్రేమ గట్టిదైతే ముందుకు వెళ్ళండి. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఇరవై, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. కొద్దిగా నిదానంగా ఉండాల్సిన తేదీలు పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి కుజ గ్రహాలకు గ్రహగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా చదువుకోండి. అలాగే మీరు గోధుమలు నానబెట్టి బాగా నానబెట్టండి, లేదంటే కాస్త ఉడికించైనా సరే అందులో బెల్లం కలిపి దేశీయ గోవుకి మీరు తినిపించండి ఆదివారం నాడు, మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. అలాగే ఇంకా మీకు అవకాశం ఉంటే, అవకాశం ఉంటే కాదు, మనకి ఏడాదికి ఒక్కసారి వచ్చే కాలభైరవ జయంతిలో పరోక్షంగానైనా పాల్గొనండి. ఏడాదంతా రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా బాగానే ఉంటుంది. అందరికీ కూడా ఈ మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా మీరు చదువుకోండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.